బీజేపీ నేత అయిన ఆరూరి రమేష్ గారు ఇప్పుడు బీజేపీని వదిలి బీఆర్ఎస్లో చేరుతున్నారనే వార్తలు మాత్రం బాగా చక్కర్లు వినిపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ ఆయన నిన్ననే బీజేపీ పార్టీకి రిసిగ్నేషన్ అనేది కూడా చేసి ఇచ్చేశారు. అండ్ తర తదుపరి కార్యాచరణ అయితే కేసీఆర్ అండ్ కెటీఆర్ గారిని మీట్ అయిన తర్వాత బీఆర్ఎస్లో ఆయన చేరబోతున్నారనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికల్లో సమయంలో ఆయన బీజేపీలో చేరారు. అప్పుడు కూడా వరంగల్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఆయన ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. కానీ రెండు సంవత్సరాల తర్వాత ప్రజెంట్ అక్కడున్న చుట్టూ ఉన్న పరిస్థితులకు తగ్గట్టు బీఆర్ఎస్ తరపున కూడా మరి ముందుకు వెళ్తే మరి రాజకీయంగా బలోపేతమయ్యే అవకాశాలు ఉంటాయనే నిర్ణయం తీసుకున్నట్టు కూడా కనిపిస్తూ ఉంది. దాదాపు రెండేళ్ల ప్రయాణం కొనసాగించిన తర్వాత బీజేపీ నుంచి ఇలాంటి సమయంలో బయటికి రావడం అనేది కూడా ఆ పార్టీకి పెద్ద షాక్లా ఉంది. ఎందుకంటే రాబోయే కాలంలో మరి మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అండ్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అనేది కూడా మనం చూడబోతున్నాము. ఇలాంటి సమయంలో ఒక పెద్ద నాయకుడు ఎవరైనా కానీ పార్టీ మారుతున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా ఆ పార్టీకి ఖచ్చితంగా అంతో ఇంతో నష్ట లేకపోలేదు. కాబట్టి ఇలాంటి సమయంలో బీఆర్ఎస్కి ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో అంటే వర్ధన్నపేట నియోజకవర్గంలో చాలా బ మంచి పట్టు ఉన్న నేతగా ఆరూరి రమేష్ గారు ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో ఆరూరి రమేష్ గారు బీజేపీని వదిలి రావడం అనేది కూడా బీజేపీకి మాత్రము ఖచ్చితంగా ఒక పెద్ద దెబ్బగా అవకాశం ఉండబోతుంది. ఈ నెలలో జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్ ప్రభావం మాత్రం ఖచ్చితంగా ఉండబోతుంది. ఆయన రాజకీయ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని వర్ధన్నపేట నియోజకవర్గంలో తనకున్న పట్టును కాపాడుకోవడం కోసమే తన పాత క్యాడర్తో కలిసి పనిచేయడమే మేలన్నట్టు కూడా ఆయన భావిస్తున్నట్లు కూడా మనకు అర్థమవుతుంది. కాకపోతే ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో బీఆర్ఎస్ పార్టీ అనేది కూడా అధికారంలో లేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పార్టీని బలోపేతం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తరపున కూడా ఆయన ముందుకు వెళితే మాత్రం రాబోయే కాలంలో ఆయనకు పార్టీ తరపున కూడా అగ్రనాయకత్వం కూడా మరి ఆయనకు మంచి పొజిషన్ ఇచ్చే అవకాశం లేకపోలేదు. అండ్ ఇలాంటి సందర్భంలో మరి వర్ధన్నపేట నుంచి కూడా మరి ట్వంటీ ట్వంటీ త్రీలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. కాబట్టి ఇప్పుడు బీజేపీని వదిలి బీఆర్ఎస్లో చేరడం అనేది కూడా బీఆర్ఎస్కి ఒక కొత్త ఉత్సాహాన్ని కూడా ఇస్తుంది. అండ్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా ఆయన రాకతో ఖచ్చితంగా అంతో ఇంతో బలోపేతం అనేది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఆ నియోజకవర్గంలో ఎంతో కొంత బలాన్ని అనేది కూడా చేకూర్చే ఉంటారు. మరి అలాంటి బలమైన నేతగా ఉన్న ఆరూరి రమేష్ గారు ఇప్పుడు చేరడం అనేది కూడా చూస్తూ ఉంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి, కానీ బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు అందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో మరి ఒక్కొక్కరు కూడా మరి ఆ విచారణకి హాజరవుతున్న సమయంలో ఇప్పుడు ఆరూరి రమేష్ గారు పార్టీలో చేరడం అనేది కూడా చూస్తూ ఉంటే మాత్రం అసలు రాజకీయ వర్గాలకు కూడా అసలు అంతు చిక్కడం లేదు. అసలు ఎలాంటి సమీకరణాలు తీసుకొని ఇప్పుడు ఆరూరి రమేష్ గారు బీఆర్ఎస్లో జాయిన్ అవుతున్నారా అనేది కూడా అర్థం కాలేదు. కాకపోతే మున్సిపల్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ని బలోపేతం చేయడం కోసమే మరి ఆయన ఇప్పుడు బీజేపీని వదిలి బీఆర్ఎస్లో చేరుతున్నట్టు కూడా ఆయన దగ్గరి వర్గం అనేది కూడా చెప్పుకుంటూ ఉన్నారు. కాకపోతే పాత గూటినే వదిలి మరి కొత్త గూటికి వెళ్ళిన తర్వాత మరి తిరిగి మళ్ళీ సొంత గూటికే రావడం అనేది కూడా చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్లకు బీఆర్ఎస్ పార్టీకి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని ద్వారా మరి కాంగ్రెస్ పార్టీ ఈ ఎత్తుని మరి దీన్ని ఎంతవరకు మరి ఈ ఎత్తుకి పై ఎత్తు అనేది వేస్తుంది, బీజేపీ దీని నుంచి తేరుకోవడానికి ఇంకెంత సమయం పడుతుంది అనేది కూడా చూడాలి. కాకపోతే ఇప్పుడున్న సమయంలో మాత్రం ఇలా ఒక అగ్రనాయకుడు పార్టీ మారడం అనేది కూడా చూస్తూ ఉంటే వారితో పాటు కూడా మరి ఇంకొంతమంది నాయకులు కూడా చేరే అవకాశాలు లేకపోలేదు. ఎప్పుడైనా కానీ పార్టీ మారే అవకాశాలు మరి మెయిన్ ఎలక్షన్స్ ఎప్పుడైతే ఉంటాయో ఆ ఎలక్షన్స్ టైంలోనే చూస్తుంటాం. కాకపోతే ఎలక్షన్స్కి ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ బాకీ ఉన్న టైంలో కూడా మరి ఇప్పుడు ఆరూరి రమేష్ గారు ఇట్లా బీజేపీని వదిలి బీఆర్ఎస్లో జాయిన్ అవ్వడం అనేది కూడా చూస్తూ ఉంటే మరికొంతమంది ఈ బాటలో వెళ్ళే అవకాశం లేకపోలేదు.